సౌందర్యలహరి మొదటి శ్లోకం. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖల కుశల స్పందితుమపి అతస్వామారాజ్యం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృతో పుణ్య ప్రభవతి. సౌందర్యలహరి మూడవ శ్లోకం. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలదౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. సౌందర్యలహరి 15వ శ్లోకం. శరజ్జోత్స్నా శుద్ధాం శశియత జటాజూటమకుటాం వరత్ర సత్రాన స్ఫటిక ఘుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కదమవ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్ష మధుర్మధురేణ ఫణితయః. సౌందర్యలహరి 32వ శ్లోకం. శివశక్తి కామః క్షితిరతరవీసీతకిరణః స్మరో హంసశక్రసదను చ పరామారహరయః హమీహృల్యేకాభిసృశిభిరవసాని ఘటిత భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం.
ప్రతిరోజు ఈ 4 శ్లోకాలు చదవడం వల్ల సౌందర్యలహరికి సంబంధించిన అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. అంత ముఖ్యమైన శ్లోకాలు ఈ 4 అనమాట. ఇది చదివితే సౌందర్యలహరి చదివినంత పుణ్యం. అంటే అందులోని 100 శ్లోకాలన్నీ ఉంటాయి కదా, 100 మనం చదవలేం కాబట్టి ఈ 4 నేర్చుకుంటే చాలా మంచిది.